జై శ్రీరామ్. Bhanu talks స్వాగతం. పాకిస్తాన్ లో బక్రీద్ జరుపుకునే ముస్లింలపై 5 లక్షల ఫైన్ అని వార్త. అరే, పాకిస్తాన్ ఏర్పడ్డదే ముస్లింల ప్రత్యేక దేశం కోసం. అటువంటి పాకిస్తాన్లో బక్రీద్ జరుపుకునే ముస్లింలపై 5 లక్షల ఫైన్ వేయడం ఏంటి అంటే, వాళ్ళు ముస్లింలే, కానీ ముస్లింలలో ఒక వర్గం అని చెప్పి పాకిస్తాన్ ప్రభుత్వమే మీరు ముస్లింలు కాదు, మీరు బక్రీద్ జరుపుకోవద్దు అని ఇంటింటికి నోటీసులు సర్వ్ చేసింది. అధికారులు వాళ్ళ ఇళ్ళకి వెళ్ళి వాళ్ళకు నోటీసులు ఇచ్చారు. మీరు గనక కుర్బానీ చేస్తే, మీరు గనక బక్రీద్ జరుపుకుంటే మీకు 5 లక్షలు మేము ఫైన్ వేస్తాము అని. ఇది పాకిస్తాన్ అంటే ఉర్దూలో పవిత్ర దేశం, పవిత్ర స్థలం. ముస్లింలు తాము పవిత్రంగా హిందువులకు దూరంగా ఉండాలి అని కోరుకున్న ముస్లింలకు ఈరోజు అక్కడ మేము ముస్లింలము అని ప్రూవ్ చేసుకోవాల్సిన అవసరం ఏర్పడింది. వాళ్ళు ఎవరో కాదు, అహ్మదియా ముస్లింలు. కొన్ని శతాబ్దాల క్రితం ఒక ముస్లిం మత పెద్ద తను ఒక కొంత మెయిన్ స్ట్రీమ్ ఇస్లాం కంటే కొంత వేరుగా ఒక ఆచారాన్ని ప్రారంభించాడు. అతని ఫాలోవర్స్గా ఈరోజు ప్రపంచవ్యాప్తంగా 2 కోట్ల మంది అహ్మదియా ముస్లింలు ఉన్నారు. అందులో సుమారు 40 నుంచి 50 లక్షల మంది పాకిస్తాన్లోనే ఉన్నారు. ఆ అహ్మదియా ముస్లింలు ఈ బక్రీద్కు బక్రీద్ పండుగ జరపొద్దు అని చెప్పేసి పాకిస్తాన్ ప్రభుత్వం తీవ్రంగా యాక్షన్ చేసి పెద్ద ఎత్తున వాళ్ళని కట్టడి చేసింది. ఈరోజు వాళ్ళు ముస్లింలు కాదు అని ప్రభుత్వమే ప్రకటన చేసింది. మీరు ముస్లింలు కాదు, మీరు బక్రీద్ జరుపుకోవద్దు అని. మరి వాళ్ళు కూడా నమాజ్ చేస్తారు, వాళ్ళు కూడా గడ్డం పెట్టుకుంటారు, వాళ్ళు కూడా సేమ్ ఆల్మోస్ట్ సాధారణ ముస్లింలు చేసే అన్ని సాంప్రదాయాలు వాళ్ళు పాటిస్తారు. ఏదో ఒకటి రెండు దీంట్లో వాళ్ళకు కొంచెం తేడా ఉంటుంది, అంతే. కాబట్టి మరి ఈ ఇస్లాంలో ఉన్న ఈ శాఖల అంతర్యుద్ధం రాబోయే రోజుల్లో ఇంకెంత తీవ్ర రూపం దాలుస్తుంది వేచి చూద్దాం. నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.